తెలుగు, సంస్కృత సాహిత్య రంగాలకు జీవితాన్ని అంకితం చేసిన డాక్టర్ సుసర్ల శారదా పూర్ణను విశాఖ సాహితీ సంస్థ ఉపాధ్యక్షులు డాక్టర్ కందాళ కనక మహాలక్ష్మి, కార్యదర్శి శంకర్ నీలు భాగవతుల తదితరులు గౌరవ సత్కారం చేశారు. ఈ సందర్భంగా కనక మహాలక్ష్మి మాట్లాడుతూ గత యాభై నాలుగేళ్లుగా సాహిత్య రంగంలో ఎనలేని సేవ చేసిన వారిని సత్కరించడం, వారి రచనలను ప్రజలకు అందించడం చేస్తున్నామన్నారు. దానిలో భాగంగానే దేశ విదేశాల్లో ద్విభాషా ప్రచారకర్త డాక్టర్ శారదా పూర్ణను అభినందించడం జరుగుతుందని తెలిపారు. శారదా పూర్ణ తెలుగు, సంస్కృత భాషల్లో పిహెచ్డి చేసి బంగారు పతకాలు కూడా పొందడం గమనార్హం. పూర్ణ చేసిన సాహిత్య కృషికి గాను పూర్ణ బరంపురం విశ్వవిద్యాలయం వారు నుంచి డిలిట్ అత్యుత్తమ పురస్కారం పొందారన్నారు.
Exceptionally human potential unique to human is thinking. అంటే ఊహ, ఊహించటం. ఆ ఊహ భావంగా ఎలా మారుతుంది, ఆలోచనగా ఎప్పుడు మారుతుంది, ఎప్పుడు అభిప్రాయం అవుతుంది, ఇటువంటివన్నీ తీసుకొని వచ్చి ఈ భావం యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అది ఈరోజు మనకి అవసరమవుతున్న కళగాను వైజ్ఞానిక సంపత్తిగాను ఎలా పరివసిస్తోంది అనే విషయం మీద ఏడు భాగాలుగా, అంటే ఏడు పటలాలుగా ఈ పరిశోధన గ్రంథం నడిపాను. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మొదటి ప్రకరణంలో మనం ఊహించినప్పుడు ఆ ఊహ ఏ విధంగా మారుతోంది. ఆయుర్వేద శాస్త్రంలో ఒక విషయం ఉన్నది, అది మనం ఇక్కడ స్మరించుకోవలసిన అవసరం ఉంది, అందుకని చెప్తున్నాను. అదేంటంటే, మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఒక్కొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసానికి అంటే ఒక ఊపిరికి ఆరు సెకండ్ల కాలం పడుతుంది. అటువంటప్పుడు ఒక రోజులో ఎన్నిసార్లు మనం ఊపిరి పీల్చి వదులుతాము అంటే ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మనం ఊపిరి పీలుస్తాం ఇరవై నాలుగు గంటల్లో. సంవత్సరంలో ఎంత? మన జీవితకాలం సరాసరి తీసుకున్నట్లయితే డెబ్భై ఐదు సంవత్సరాలు అనుకున్నట్లయితే ఎన్నిసార్లు ఊపిరి పీల్చి వదులుతాం? ఒక్కొక్క ఊపిరి పీల్చి వదిలే నాటికి ఎన్ని ఊహలు వస్తాయి, ఎన్ని ఊహలు మనకి భావాలుగా మారుతాయి, ఎన్ని భావాలు మనకి సృజనాత్మక ఆలోచనలుగా మారుతాయి, అవి ఎన్ని కార్యాచరణకు వస్తాయి. ఈ విషయాలన్నీ మొదటి ప్రకరణలో చెప్పాను.